తహవూర్ రాణా భారత్ చేరుకున్నాడు. ముంబై దాడుల కేసులో నిందితుడిగా ఉన్న రానాను అమెరికా నుంచి ప్రత్యేక విమానంలో తీసుకొచ్చారు. రానాను అప్పగించేందుకు ఉన్న న్యాయపరమైన చిక్కులన్నీ తొలగిపోవటంతో ఆయన్ని భారత్కు అప్పగిస్తున్నారు. ముంబై దాడుల్లో కీలక సూత్రధారిగా ఉన్నారు తహవూర్ రాణా. రెండు వేల ఎనిమిదిలో నవంబర్ ఇరవై ఆరున జరిగిన ఈ దాడిలో పది మంది ఉగ్రవాదులు ముంబైలోని వివిధ ప్రాంతాల్లో అతి దారుణంగా కాల్పులు జరిపి నూట అరవై ఆరు మంది అమాయకుల ప్రాణాల్ని బలి తీసుకున్నారు. భారత్కు తనను అప్పగించొద్దని అందుకోసం అవసరమైన అన్ని అవకాశాల్ని ఉపయోగించుకున్నాడు తహవూర్ రాణా. కానీ చివరికి తన అప్పగింతను అడ్డుకోవాల్సిందిగా కోరుతూ వేసిన పిటిషన్ని అమెరికా సుప్రీంకోర్టు తిరస్కరించింది. ముంబై దాడులు జరిగిన ఏడాది తర్వాత రెండు వేల తొమ్మిది అక్టోబర్లో రాణా అమెరికా దర్యాప్తు సంస్థ ఎఫ్బీఐ చేతికి చిక్కాడు. ఆ తర్వాత రానాను లాస్ ఏంజల్స్లోని మెట్రోపాలిటన్ డిటెన్షన్ సెంటర్ నిర్బంధంలో ఉంచారు. రానా ఇరవై ఆరు పద పదకొండు నెలల్లో జరిగిన దాడికి సూత్రధారి అయిన పాకిస్తానీ అమెరికన్ ఉగ్రవాది డేవిడ్ కోల్మన్ హెడ్లీకి సన్నిహితుడిగా ఉన్నట్లు సమాచారం. ఎన్ఐఏ కార్యాలయానికి తహవూర్ రాణా బుల్లెట్ ప్రూఫ్ వాహనంలో తరలించారు. ఎన్ఐఏ కార్యాలయం వద్ద భారీ భద్రత ఏర్పాటు చేశారు. తహవూర్ రాణా కేసులో స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నరేందర్ మాన్ కేసును వాదించనున్నారు. ఎన్ఐఏ స్పెషల్ కోర్టులో, అప్పిలేట్ హైకోర్టులో వాదనలు కొనసాగనున్నాయి. మరోవైపు తహవూర్ రానాను భారత్కు అప్పగిస్తున్న నేపథ్యంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఇతర ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. తహవూర్ రాణా అప్పగింత భారత్కు అతిపెద్ద విజయమని కేంద్ర మంత్రి అమిత్ షా పేర్కొన్నారు. ఇది మోదీ ప్రభుత్వ దౌత్య నైపుణ్యం, న్యాయం పట్ల నిబద్ధతను తెలియజేస్తుందని వ్యాఖ్యానించారు.